అగాధమవ్వు జలనిధిలోన ఆనిముత్యములున్నట్టులే శోకాన మరుగున దాగి సుఖమున్నదిలే. ఏది తనంత తానై నీ దరికి రాదు, శోధించి సాధించాలి, అదే ధీరగుణం. శ్రీశ్రీ గారు రచించిన ఈ లైన్స్కి Brahmanandam గారి జీవితం సరిగ్గా సరిపోతుంది. ఈరోజు మనందరికీ తెలిసిన Brahmanandam గారు అనే నాణ్యానికి రెండో వైపు తెలిపేదే నేను మీ Brahmanandam అనే పుస్తకం గురించి చదువుకోబోతున్నాం. ఈ పుస్తకం మొదట్లోనే Brahmanandam గారు ఈ పుస్తకాన్ని ఎందుకు చదవాలని ఆయన చెప్పారు. ఇప్పుడు ఆయన మాటల్లోనే చూద్దాం. నేనేంటో నా సినిమాలు చెబుతాయి, నేనేంటో మీ హృదయాలు చెబుతాయి, నేనేంటో నా అవార్డులు చెప్తాయి, నేనేంటో నా బిరుదులు చెప్తాయి. కానీ నేను నేనుగా మీ ముందుకు నేనెంత సంఘర్షణ అనుభవించానో, నేనెన్ని సమస్యలు అధిగమించానో, ఎన్ని పరిస్థితులు ఎదుర్కొన్నానో, ఎన్ని సమస్యల నుండి గట్టెక్కి వచ్చానో మీకు తెలియదు. మీకు తెలిసిన Brahmanandam అనే నాణ్యానికి ఒకవైపు మాత్రమే, ఆ రెండో వైపే ఈ పుస్తకం. ఇందులో నా జీవితం యథాతథం. ఒకరి అనుభవం ఒకరికి పాఠ్యాంశం కావచ్చు, ఒకరి అనుభవం మరొకరికి మార్గదర్శకం కావచ్చు. ఆ ఒక్కరు మీరు కావచ్చు, మీలో ఒక్కరైనా కావచ్చు. అందుకే నన్ను ఈ పుస్తకంగా మలుచుకున్నాను. నా అనుభవ సారాన్ని అక్షరాలుగా మార్చాను. విజయం వైపు పయనం వినయంతోనే కాదు, విజ్ఞతతోనూ సాగించాలి, విద్యుత్తతో పరిపూర్ణం చేసుకోవాలి. ఇటువంటి విషయాలు చెప్పడానికి ఒక వేదిక కావాలి. ఆ వేదిక ఇది. నేనేదో గొప్పగా సాధించానని కాదు, ఈ చలన చిత్ర చరిత్రలో ఎందరో మహానుభావులు ఎంతో నిష్ణాతులై శాశ్వత కీర్తి గడించి ఉన్న వాళ్ళున్నారు. వారందరి సరసన నిలబడే అర్హత ఉన్నందున గర్వంతో నా జీవిత చరిత్ర రాయడం లేదు. వారంతా చెప్పని చెప్పుకోలేని విషయాలు కూడా చెప్పడానికి నా జీవితంలో చాలా సందర్భాలున్నాయి. ఆ సందర్భాలు చెప్పుకోవడం అసందర్భం కాదని మనవి చేస్తూ ఈ పుస్తకాన్ని మీ ముందుకు తీసుకురావాలన్న సంకల్పంతో రాయడం మొదలుపెట్టాను. Brahmanandam గారి జీవితంలో మనందరికీ తెలియని చాలా విషయాలను ఈ పుస్తకంలో Brahmanandam గారు చెప్పడం జరిగింది. తాను పుట్టి పెరిగిన వాతావరణం, కుటుంబ పరిస్థితులను Brahmanandam గారికి చెప్పాల్సిన అవసరం లేకపోయినా చాలా వరకు వివరంగా చెప్పారు. ఆయన నుంచి నవ్వు పుట్టడానికి ముందు ఆ ఇంట్లో పేదరికం పుట్టింది. పేదరికం అంటే ఏమిటంటే కష్టాల ఇల్లరికం రావడమే అంటాడు Brahmanandam గారు. తినడానికి కూడు లేకపోవడం పేదరికం, ఉండడానికి గూడు లేకపోవడం పేదరికం, కట్టుకోవడానికి బట్టలు లేకపోవడం ఇది అదే. ఇవేమీ లేకపోయినా ఆత్మగౌరవం ఉంటే చాలు. నీ ఉనికిని, నీ వ్యక్తిత్వాన్ని, నీ ఔన్నత్యాన్ని, వీటన్నిటినీ ప్రపంచం గుర్తించే రోజు వస్తుంది అంటారు Brahmanandam గారు. అమ్మని, నాన్నని, తోబుట్టులని, విధితో పాటు పేదరికాన్ని కూడా ప్రేమించాడు Brahmanandam గారు. Brahmanandam గారి జీవితం అంత సాఫీగా సాగలేదనే చెప్పాలి. కడు పేదరికం నుంచి ప్రపంచం గుర్తించే స్థాయికి ఎదగగలిగారు అంటే ఆయన ఎంత కష్టపడి ఉండాలి, ఎంత కఠోర దీక్షతో ఉండాలి, ఎంత పట్టుదలతో ఉండాలి అనేటివన్నిటినీ మనం గమనించాల్సిన విషయాలు. ఆయనలో అపారమైన భక్తుడు కూడా ఉన్నాడు. వెంకటేశ్వర స్వామి మీద, ఆయనకు అపారమైన భక్తి ఉంది. Brahmanandam గారు తన కర్తవ్యం, తాను చేయాల్సిన పనులను తాను చేసి ఫలితాన్ని దైవం మీద వదిలేసేవాడు. అంతే తప్ప అంతా దేవుడే చూసుకుంటాలే అనే ఏ రోజు అనుకోలేడు. తాను కష్టపడి దానికి ఫలితం వస్తే అంతా దేవుడే చేశాడు అనుకుంటారు Brahmanandam గారు. సో మనం కూడా Brahmanandam గారి నుంచి నేర్చుకోవాల్సిన గొప్ప పాఠం ఇదే. అంతటికీ టైం వస్తుందిలే అని ఉన్న టయాన్నంతా కాలాన్నంతా వృధా చేయకుండా నువ్వు చేయాల్సిన పనులను సక్రమంగా నీ శాయశక్తులా చేస్తూ పోతే దానికి ప్రకృతి, దైవం కూడా వాటి పని వాటి చేస్తూ ఉంటారు. ఏదో ఒక రోజు నువ్వు కలలు కన్నా, నువ్వు ఆశించిన ఆ రోజు రానే వస్తుంది. ప్రపంచం గుర్తించే ఆ రోజు నిన్ను నువ్వు చూసుకొని గర్వించే రోజుగా మారుతుంది. Brahmanandam గారి బాల్యము, విద్యార్థి దశ, అలాగే సినీ రంగ ప్రవేశం తర్వాత సినిమా రంగంలో ఎలా తాను అంత ఉన్నత స్థాయికి ఎదిగాడు అన్న విషయాలను ఈ పుస్తకంలో చాలా బాగా వివరించారు. తన సాహిత్యంలో ఎంత పట్టు ఉన్నది ఈ పుస్తకం చదివితే మనందరికీ అర్థమవుతుంది. Brahmanandam గారిలో నటుడిగా ఎంత గొప్ప స్థాయిలో ఉన్నాడో అంతకన్నా గొప్పగా సాహిత్యం కూడా ఉన్నది అన్నది మనం ఈ పుస్తకం చదువుతుంటే అర్థమవుతుంది. తెలుగు ఉపాధ్యాయుడిగా ఆయన ఎందరో విద్యార్థులను తీర్చిదిద్దారు. అంతకు ఎన్నో రెట్లు అధికంగా ప్రేక్షకులను తన నటనతో, తన నవ్వులతో ఎందరో ప్రేక్షకులని పొట్ట చెక్కలయ్యేలా నవ్వించగలిగారు. సో Brahmanandam గారి నాణ్యానికి రెండో వైపు తెలుసుకోవాలనుకుంటే తప్పకుండా ఈ పుస్తకాన్ని చదవాలి అనేది నా అభిప్రాయం. అంతేకాదు, ఆయన జీవితం మనందరికీ ఒక పాఠంగా, జీవిత పాఠ్యాంశంగా చదవాల్సిన బాధ్యత జీవితంలో ఏదైనా సాధించాలి అనుకున్న ప్రతి ఒక్కరూ చదవాల్సింది. సో మీరు కూడా Brahmanandam గారి సాహిత్యంలో నవ్వులు పువ్వులు పూయిస్తున్నారు. మీరు కూడా ఆ పువ్వుల సువాసనలను, పరిమాణాలను పీల్చుకొని పరితపిస్తారని కోరుకుంటూ, అడుగు అడిగింది వెనకడుగు వేస్తావా అని ఆశ బదులు చెప్పింది, ముందడుగు తప్ప ఇంకే అడుగు వేసినా అప్పుడు అడుగు అని. మరొక ఇంట్రెస్టింగ్ వీడియోతో మళ్ళీ కలుద్దాం. Thank you for watching. Keep smiling.